భగవంతునికి ప్రియమైన భక్తులందరికీ శుభోదయం. ఈరోజు నేను మిమ్మల్ని అందరినీ ఒక మంచి ప్లేస్కి తీసుకెళ్ళబోతున్నాను. ఈ ప్లేస్కి వెళ్ళాక వావ్ అనంత సూపర్ అని మీరు డెఫినెట్గా పక్కనుంటే నా భుజం తడతారనమాట. అంత మంచి ప్లేస్ తీసుకెళ్తున్నాను. హిందువులు ప్రతి ఒక్కళ్ళకి ఇష్టమైన ప్లేస్ తీసుకెళ్తున్నాను. ఇష్టమైన ప్లేసా కష్టమైన ప్లేసో పక్కనైతే బెల్లం దిమ్మలు కనబడుతున్నాయి. చూస్తూ ఉంటే నేను ఏదో బెల్లం మార్కెట్కి వెళ్ళాను, అయితే నేను బెల్లం అమ్మడానికో లేదా కొనడానికో వెళ్ళాను అనుకుంటున్నారా? లేదండి. మీ అందరికీ చాలా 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 ఇష్టపడే దైవం ఎవరు? ప్రతి ఇంట్లో చిన్న నుంచి పెద్ద వరకు ప్రతి ఒక్కళ్ళు ఇష్టపడతారే ఆ దేవుడే మన వినాయకుడండి. మన వైజాగ్లో వెలిసిన ఆనంద గణపతి టెంపుల్కి వెళ్తున్నాం అనమాట. ఇంకేం వెళ్తున్నాం, ఆల్రెడీ వచ్చేసాం. వచ్చేసేయండి నాతో పాటు. ఇదిగో ఇలా కేజీహెచ్ పక్క నుంచి ఒక లైన్ ఉంటుంది. ఆ లైన్లోంచి వచ్చిన తర్వాత ఫస్ట్ లెఫ్ట్కి వెళ్తే మన ఆనంద గణపతి వచ్చేస్తారు. లైన్ అంతా పువ్వులు, పత్రి అండ్ బెల్లాలతో చాలా కళకళలాడుతూ ఉంటుంది. భక్తులైతే ఇంక అడగద్దు. ఈ బాబాయ్ ఇక్కడ పువ్వులు అమ్ముతున్నారు. బాబాయ్తో కూడా కొంచెం చిన్న కబుర్లు ఆడాను అనమాట. అండ్ లోపలికి వస్తే అసలు మన కృష్ణయ్య ఉన్నాడు ఇక్కడ చూడండి, ఎంత క్యూట్ ఉన్నాడో. జై కృష్ణయ్య. ఆవు పైన చక్కగా కూర్చొని గోమాత మీద చక్కగా వాయించుకుంటున్నాడు ఫ్లూట్ కదా. ఎంత మధురంగా వాయిస్తున్నాడో ఏమో కదా. And coming to the point, ఇలా వచ్చేస్తూ ఉంటే ఇక్కడ కాళ్ళు కడుక్కోవడానికి అది ప్లేస్ ఉంది. అలాగే స్వామివారి మండపం కూడా ఉంది. ఇక్కడ ఎవరైనా భక్తులు కూర్చొని భోజనం చేయడానికి, ప్రసాదం తినడానికి అన్నట్టు ఆ ప్లేస్ని కట్టించారన్నమాట. ఇదిగో ఇదిగో మన చిన్ని గణపయ్య, దర్శనం చేసేసుకోండి అందరూ. గణపయ్య నీకు శతకోటి నమస్కారాలయ్యా. ఇలాగ ఇది చూసేసిన తర్వాత ఇంకాస్త ముందుకెళితే మన గణపయ్య కనిపించేస్తాడు అందరికీ. కానీ ఏంటంటే ఈ టెంపుల్లోని వచ్చిన ప్రాబ్లం ఏంటంటే స్వామి వారికి ఎట్టి పరిస్థితుల్లోని వీడియో కానీ ఫోటో కానీ తీయకూడదని రిస్ట్రిక్షన్ చేశారు. కానీ మనం వింటామా? అందుకనే బయటనున్న ఫోటోకు ఫోటో తీసా. లేదులేండి, ఏదైనా మరి పండితులు వాళ్ళ ఎందుకు చెప్తున్నారో, వాళ్ళు వేదాలు అవన్నీ నేర్చుకుని ఉన్న వాళ్ళు అలా ఎవరు తీయనివ్వరు. వాస్తవానికి ఎక్కడో అరుదుగా జరుగుతూ ఉంటాయి కానీ మాక్సిమం ఎవరు తీయనివ్వరు. అలాగే నేనే స్పెషల్ కాదు కదా, వెళ్ళి బాబు తీసిస్తాను అంటే పోరా అనంతాను అనరు కదా. సో నన్ను కూడా పక్కకు పోరా అన్నారనమాట. ఫైనల్లీ కనీసం లోపల ఉన్న వినాయకుడు కాకపోతే ఆయన ఇల్లైనా ఇలా తీసేద్దాం అన్నట్టు ఇలా ఆలయాన్ని మొత్తం మీకు వీడియో తీసి చూపిస్తున్నాను అనమాట. ఆలయంలో జనాలైతే చాలా మంది ఉన్నారు. అసలు భక్తులు ఎంత మంది ఉన్నారో అంతమంది ఉన్నారు. ఇక్కడ స్పెషల్ ఏంటి తెలుసా? ఏ పూజకి కూడా ఎటువంటి రూపాయిని ఛార్జ్ చేయరు. ఇక్కడ పూజకి ఇంత అన్న డబ్బులే లేవన్నమాట. మనకి ఇష్టం ఉంటే వెయ్యొచ్చు, ఇష్టం లేదు కష్టంగా ఉందంటే దేవుడా అని దండం పెట్టుకొని రావచ్చు.
అది. సో కాబట్టి ఈ విషయం అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఆ, మన ప్రతి ఒక్కళ్ళ గోత్ర నామాలు కూడా అడిగి వాళ్ళ పేరును పూజ చేస్తున్నారు ఇక్కడ. అదిగో నవగ్రహాలు వచ్చేనే వచ్చేసాయి. నవగ్రహ శాంతులు ఏమైనా ఉన్నా చేయించుకోవచ్చు. ఈ చెట్టు చూసారా? చెట్టులో ఒక వింతుందండోయ్. ఇక్కడ బుజ్జి వినాయకుడు చెట్టు త్వరలో వచ్చాడనమాట. అంటే ఆ వేర్లకే వినాయకుడు వచ్చాడు. మీకు కనిపిస్తున్నాడు అక్కడ వినాయకుడు? చూడండి చూడండి, అదిగో ఈయనే ఆ వినాయకుడు. జై వినాయక, జై జై వినాయక. వావ్, సూపర్ ఉన్నాడు కదా. ఆ చిన్ని వినాయకుడిని చూడగానే నాకు ఎంత ముచ్చటేసిందో. అయ్య బాబోయ్, ఎంత క్యూట్ ఉన్నాడో తెలుసా. మీరు సార్ వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఆయన దర్శనం చేసుకోండి. సో ఇది ఎన్ని వందల సంవత్సరాల క్రితం ఈ చెట్టు నాకు తెలియదు కానీ అబ్బా చాలా పెద్దది. అండ్ అలాగే ఇంకేముంది, మన కాలసర్ప దోషాలు ఏమైనా ఉంటే కూడా ఇక్కడ పూజలు చేయించుకోవచ్చు. దానికోసం కూడా ఇక్కడ నాగబంధాన్ని ఆ పెట్టారనమాట. అండ్ అలాగే గుళ్ళో జనాలు చాలా మంది ఉన్నారు, బోల్డు మంది పూజలు పునస్కారాలు చేయించుకుంటున్నారు. కానీ అసలు వినాయకుడు ఇక్కడ ఎలా వెలిసాడు? ఆయన పదకొండవ శతాబ్దం నుంచి ఈయన వెలేయడం ఏంటి? చంద్రుడే వచ్చి డైరెక్ట్ గా ఇక్కడ స్థాపన చేయడం ఏంటి? ఇవన్నీ స్టోరీలు వింటుంటే నాకు ఒక్కొక్కరు ఒక్కోలా చెప్తూ ఉంటే కాస్త అర్థమయ్యి కాస్త అర్థం కాక కొంచెం తిప్పలు పడ్డానమాట. ఇది ఇంత కాదని మన పంతులు గారిని అడిగేద్దాం, ఆయన మాటల్లో ఏమంటారో వినద్దాం.
నా పేరు ముద్దుకుర్తి శ్రీకాంత్ శర్మ, ఆలయ ప్రధాన అర్చకులు. నేను ఆనంద గణపతి బెల్లం గణపతిగా విశాఖపట్నంలో ప్రసిద్ధిగాంచిన దేవాలయం ఇది. స్వామివారి చంద్ర ప్రతిష్టాపన, ప్రధానాలయం శివాలయం, వైశాఖేశ్వరుడు, ఆనంద గణపతి, అన్నపూర్ణాదేవి, సూర్యనారాయణమూర్తి అన్నీ కూడా చంద్ర ప్రతిష్టాపన. ఈశ్వరుడు మాత్రమే స్వయంభూలింగము.
హుహు.
గణపతి చంద్రుడు తపస్సుకు మెచ్చి స్వామివారు ఇక్కడ స్వయంభూగా వెలిశారు.
హ్మ్.
అయితే ఇక్కడ ఈశ్వరుడు దేవాలయానికి ఎదురుగుండా సముద్రము, సముద్ర గర్భములో వైశాఖేశ్వరుడు అనే స్వామిని సాక్షాత్తు దేవతలు వారు శక్తిని పెంపొందించుకోవడం కోసమని వారు ఆ శివాలయాన్ని ప్రతిష్టాపన చేసి అర్చనాది క్రతువులన్నీ కూడా చేసేవారు. కాలక్రమేణా సముద్రుడు ముందుకు రావడం చంద్రుడు గమనించి చంద్రుడు స్వామివారి కోసం ఘోర తపస్సును చేయగా చంద్రుడు యొక్క తపస్సుకు మెచ్చి స్వామివారు ఇక్కడ స్వయంభూగా వెలిశారు. తర్వాత గణపతి, అన్నపూర్ణాదేవి, సూర్యనారాయణమూర్తి, నంది నాలుగు కూడా స్వయంగా చంద్ర ప్రతిష్టాపన. ఈరోజు మనం విశాఖపట్నం అని పిలుస్తున్నాం అంటే కారణం ఆయన యొక్క నామధేయంతోనే ఆ పేరు వచ్చింది. అసలు విశాఖపట్నం పేరు చోళపట్నం అని పిలిచేవారు. అయితే చోళపట్నం అని పిలుస్తూ ఉంటే చోళులు ఇటుపక్క వెళుతుండగా స్వామి స్వప్నంలో కనిపించి నాకు దేవాలయం లేదు, దేవాలయం కట్టమని ఆజ్ఞాపించడంతో వారు దేవాలయాన్ని కట్టమని ఆజ్ఞాపించారు. దేవాలయం కట్టి వారు మన పేరుతో ఊరు ఉండడం కాదు, స్వామి నామధేయంతోనే ఊరు ఉండాలన్న భావనతో వైశాఖేశ్వరుడు అన్న పేరును తీసుకుని వైశాఖపురిగా మార్చారు. వైశాఖపట్నం విశాఖపట్నంగా మారింది. అంత ప్రసిద్ధిగాంచిన అంత పురాతనమైన దేవాలయం ఇది.
సాయి దేవాలయ వృత్తాంతంలో ప్రధానంగా స్వామివారి యొక్క నామధేయంతోనే ఊరి ఆవిర్భావం అయింది.
హ్మ్.
అయితే గణపతిని సాక్షాత్తు చంద్రుడి ప్రతిష్టాపన చేసి భక్తులకు నిర్విఘ్నంగా విఘ్నం ఇచ్చేవాడు గణపతి, నిర్విఘ్నంగా పూర్తి చేసేవాడు గణపతి.
హ్మ్.
కాబట్టి నిర్విఘ్నంగా భక్తులకు ఆనందాన్ని ఇచ్చి వారికి వారి యొక్క కోరికలు తీర్చి వారికి ఆనందాన్ని ఇవ్వాలని ఆనంద గణపతిగా చంద్రుడు స్వామిని ఇక్కడ ప్రతిష్టాపన చేశారు. స్వామివారి ప్రత్యేకత కుడివైపు తొండంతో ఉంటారు స్వామి. కుడివైపు తొండం అంటే ప్రారంభం నుంచి చివరి వరకు కూడా దిక్సూచి మొత్తం పూర్తిగా కుడివైపు తొండంగా ఉండాలి. అలాగ ఉన్న గణపతిని ఆరాధించడం వల్ల సర్వకార్యాలు సిద్ధింపజేస్తాయని శాస్త్రం. శాస్త్రానుగుణంగా చంద్రుడే స్వామిని ఇక్కడ ప్రతిష్టాపన చేయడం విశేషం. ఇది గణపతి అనేసరికల్లా అనేక స్వరూపాలు అనేక రూపాలతో మనం గణ గణపతిని ఆరాధన చేస్తూ ఉంటాం. కానీ ఇక్కడ స్వామివారి ప్రత్యేకత కుడివైపు తొండంతో ఉండడం వల్ల ఎలాంటి పనైనా సరే సిద్ధము చేయడంతో పాటు భక్తులకు నిర్విఘ్నంగా వారి సంకల్పాలు సిద్ధము చేస్తాడు. కాబట్టి భగవంతుడి యొక్క అనుగ్రహం పొందిన ప్రతి భక్తుడు కూడా భగవంతుడికి తన శక్తి కొలది ఏ పూజో నైవేద్యమో లేదా అర్చనో చేయించుకోవాలని అనుకుంటారు. సర్వసాధారణంగా మన ఇంట్లో పసుపు గణపతికి పూజ చేస్తాం. వ్రతం చేసేటప్పుడు నిర్విఘ్నంగా ఆ పూజ పూర్తవ్వాలి అని ప్రథమంగా పాదిపూజ్యో గణాధిప అని చెప్పి గణపతి పూజతో మనం ప్రారంభిస్తూ నిర్విఘ్నంగా ఎలాగైతే పూర్తి చేస్తామో స్వామివారు భక్తులకి ఆనందాన్ని ఇవ్వాలని, నిర్విఘ్నంగా వారికి ఆనందాన్ని ఇవ్వాలని స్వామివారు ఏంటంటే ఏ ఆటంకాలు లేకుండా నిర్విఘ్నంగా పూర్తి చేస్తున్నాడు.
మా కొబ్బరికాయలు పైన కొట్టేసి వద్దాం తల్లి. కొబ్బరికాయలు పైన కొట్టేసి తలకి నీళ్ళు పుచ్చుకోవాలి.
కాబట్టి ఆయనకి ఇష్టమైనది మనం పూజ చేసేటప్పుడు కూడా బెల్లం ముక్క పెడతాం. ఎందుకంటే సులభంగా బెల్లాన్ని స్వీకరించి మనకి నిర్విఘ్నంగా అది పూర్తి చేయాలని ఎలా చేస్తాడో మనకి ఇక్కడ స్వామి భక్తులకు ఆనందాన్ని ఇస్తూ నిర్విఘ్నంగా వారు అనుకున్న పనులు నెరవేరుస్తున్నాడు. కాబట్టి ఆయనకి ప్రీతైన బెల్లమే నైవేద్యం పెట్టడం పూర్వకాలం చేస్తున్నది. అందుకనే బెల్లం గణపతి అని అంటారు. అసలు పేరు ఆనంద గణపతి. శిరస్సు వంచి మనస్ఫూర్తిగా దండం పెట్టుకుని ఆ కోరిక తీరడం వెంటనే మీ శక్తానుసారంగా బెల్లం ఇస్తానని దండం పెట్టుకోవాలి. అనుకున్న పైన అయిన వెంటనే అనుకున్న బెల్లము స్వామివారికి పూజ ద్రవ్యాలు తెచ్చి పూజ చేయించుకోవడం. అది ఇక్కడ ఆలయం విశిష్టత.
ఇక్కడ ఏవైనా అన్న సంతర్పణ కార్యక్రమాలు లాంటివి ఏమైనా జరుగు
ప్రతి బుధవారం నాడు అన్నదానం దూర ప్రాంతాల నుంచి వస్తారు కాబట్టి భక్తులకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాం ప్రతి బుధవారం.
ఆ! హ్మ్.
అలాగే దూర ప్రాంతాల నుంచి భక్తులే సహకారంతోనే చేస్తున్నాం ఈ కార్యక్రమాన్ని. అలాగే ప్రతి సంకష్టహర చతుర్థి నాడు సాయంత్రం స్వామికి నాలుగున్నరకు అభిషేకం హోమం జరుగుతూ ఉందన్నమాట. భక్తుల యొక్క గోత్రనామాలతో ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి.
ఇక్కడ నిత్య పూజ విధానాలు అలా ఏం
నిత్యపు నిత్యం స్వామివారికి ఉదయాన్నే అర్చన ఉంటుంది. ప్రతి బుధవారం మాత్రమే స్వామివారికి ఆరున్నరకు అభిషేకం జరుగుతుంది ప్రతి బుధవారము.
ఇప్పుడు భక్తులకి నిత్య పూజ జరగాలి అంటే వాళ్ళ గోత్రనామాలతో ప్రతినిత్యం
ఇస్తే ప్రతి నిత్యం కూడా పూజలు జరుగుతూ ఉంటాయమ్మా. అది
ఆ! దానికి ఎంతవరకు మీరు ఇది
ఇక్కడ ఎవరు యథాశక్తిగా వారు ఇస్తూ ఉంటారమ్మా, అదేంటిది ఏం లేదు.
ఆహా!
ఇప్పుడు అన్న సంతర్పణ కార్యక్రమానికి మన వ్యూవర్స్ ఎవరైనా మీకు ఇవ్వాలి అనుకుంటే అండి?
అను అనుకుంటే దేవాలయానికి వచ్చి కానీ లేదా వారి వారి శక్తానుసారంగా వారు ముందుగా వచ్చి వారి శక్తానుసారంగా దేవాలయానికి వచ్చి ఇవ్వచ్చమ్మా.
ఇలాగ ఓకే. ఒకవేళ అలా ఆన్‌లైన్ ఏమైనా పేమెంట్ చేయాలి అంటే?
ఆమె ఆన్లైన్ అంటే ఏం లేదు ప్రెస్
ఏమీ లేదు. ఇక్కడికొచ్చే పే చేయాల్సి ఉంటుంది. ఓకే. ఏ టైమింగ్స్ ఏంటండి?
ఉదయం ఆరు టు పన్నెండు, సాయంత్రం ఐదు టు ఎనిమిది అమ్మ.
ఆహా!
ప్రతిరోజు సమయాలు ప్రతిరోజు తీసే ఉంటుంది, ఒక గ్రహణకాల సమయం తప్ప.
ప్రతిరోజు ఉంటుంది. హ్మ్. ఆ! ఇప్పుడు వచ్చే సంకటహర చతుర్థికి జరిగే కార్యక్రమాల కోసం ఏమైనా చెప్తారా?
వచ్చే నెల అక్టోబర్ పదవ తారీఖు శుక్రవారం పడింది సంకష్టహర చతుర్థి. ఆ రోజునాడు సాయంత్రం నాలుగున్నరకు స్వామికి పంచామృతాభిషేకం, లక్ష్మీ గణపతి హోమం సామూహికంగా జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
ఈ కార్యక్రమానికి రెండు వందల రూపాయలు కట్టాలనుకున్నవారు
ఓకే. ఇప్పుడు ఇదంతా సామూహికంగా స్పెషల్‌గా చేయించుకోవడానికే కాదు.
సామూహి సామూహికంగా అందరూ బాగుండాలి అని అందరితో పాటు అందరూ చేయించుకోవాలన్న భావనతో అలా ఏర్పాటు చేశాము.
ఆహా! సరేనండి.
ఇక్కడికి వచ్చిన తర్వాత భక్తులు ఎంతమంది అసలు ఎంత పెద్ద పెద్ద బెల్లం దిమ్మలు తీసుకొచ్చి ఇస్తున్నారో అసలు. అంటే చూడండి, స్వామివారు ఎంతమంది కోరికలు తీర్చి ఇక్కడ కొలువై ఉన్నారో. కాబట్టి ప్రతి ఒక్కరూ స్వామివారి దర్శనం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో అలాగే చూడండి, ఇంకా వస్తూనే ఉన్నారు, వస్తూనే ఉన్నారు. అందులో మీరు కూడా ఒకరు ఉండాలని కోరుకుంటున్నాను. సో ఇదంతా ఆ, మీరు చూసి ఆ, స్వామివారి దర్శనం చేసుకున్నాను ఆశిస్తూ thank you so much, thanks a lot.